సో ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచార పర్వం ఈరోజుతో ముగిసింది. సో ఎవరి శక్తి మేరకు వాళ్ళైతే ప్రయత్నం చేశారు. అటు ప్రధాన పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ కానీ భారతీయ జనతా పార్టీ కానీ, సో వాళ్ళకున్న వనరులు మొత్తం కూడా వినియోగించే ప్రయత్నం అయితే చేశారు. వేరే బీఎస్పీ పార్టీ నుంచి ప్రసన్న హరికృష్ణ ఎవరైతే ఉన్నారో ఒక రకంగా ఇండిపెండెంట్ అని చెప్పుకోవచ్చు. సో ఆయన ప్రయత్నం కూడా గట్టిగా చేసిండు. ప్రధానంగా ఈ ముగ్గురు మధ్యలోనే ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించిన ప్రధానమైన పోరు ఉండే అవకాశం అయితే కనబడుతుంది. అయితే దీనికి సంబంధించి బలాబలాలు ఎట్లా ఉన్నాయి, ఎవరు గెలిచే అవకాశం ఉందని మనం ఒక 10 డేస్ బ్యాక్ అయితే ఒక 1 వీక్ బ్యాక్ అనుకుంటాం మనం అనాలిసిస్ చేసినాం. సో ఈ 1 వీక్లో కొంత మళ్ళీ సిచ్యువేషన్ మారింది. అండ్ ఈ రోజు రాత్రికి ఇంకొక సిచ్యువేషన్ మారే అవకాశం ఉంది. రేపు ఇంకొక రోజు గ్యాప్ ఉంది కాబట్టి ఎలక్షన్కి 1 డే బిఫోర్ చాలా వరకు అన్ని ఎన్నికల కొంత అంటే స్వల్పంగా కొంత తేడాలు అనేది జరుగుతూ ఉంటాయి, కామన్ అది. సో ఇప్పటివరకు అయితే ఈ రోజు వరకు ప్రచారం ముగిసే సమయం వరకు ఎవరెవరు అడ్వాంటేజ్లో ఉన్నారో ఒకసారి అంటే చిట్చాట్గా చాలా షార్ట్లో అని చెప్పే ప్రయత్నం అయితే చేస్తాం. ముందుగా ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించి శ్రీ రఘునందన్ రావు మాధవనేని గారు MP speaking in MLC election campaign BJP Telangana. ఇది సిద్దిపేటలో ఈరోజు సమావేశం జరిగింది. మొన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జరిగింది, అంతకంటే ముందు ప్రసన్న హరికృష్ణ జరిగింది. ఒకరు వెంట ఒకరు ఉమ్మడి 4 జిల్లాల వ్యాప్తంగా అన్ని ప్రధాన పట్టణ కేంద్రాలలో, ద్వితీయ శ్రేణి నగరాలలో ప్రచారం అయితే ముమ్మరంగా కొనసాగించారు. అయితే దీంట్లో భారతీయ జనతా పార్టీకి వచ్చేసరికి మనం ముందు నుంచి చెప్తున్నట్టుగానే చాలా అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. ఈ ఉమ్మడి 4 జిల్లాలలో వాళ్ళ ఎంపీలే ఉన్నారు, దాదాపుగా చాలామంది ఎమ్మెల్యేలు వాళ్ళ వందే ఉన్నారు. సో అండ్ ఒక యూనిట్గా ఒక పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకొని పార్టీ పరంగా వాళ్ళు ప్రచారం కొనసాగించారు. వేరే మన ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి విషయానికి వచ్చేసరికి చివరి నిమిషంలో ముఖ్యమంత్రి రావడం ఒక అడ్వాంటేజ్ అయితే కావచ్చు, లేదా చెప్పలేం. ఆయన గెలిచినా ఓడినా మాకు పెద్ద పోయేదేం లేని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నదాన్ని వీళ్ళు ట్రోల్ కూడా చేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. సో కాకపోతే ఈ మొత్తం ఓవరాల్ క్యాంపెయిన్లో ఆయన వాళ్ళ విద్యా సంస్థలకు సంబంధించిన స్టాఫ్ తోటే ప్రచారం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అటు నరేందర్ రెడ్డికి పార్టీకి మధ్య సమన్వయ లోపం అనేది జరిగింది. మంత్రులు ఎమ్మెల్యేలు ఆశించిన స్థాయిలో ఆయనకు సహకరించలేదు. ఆయన ప్రచారం ఆయన కొనసాగించిండు. ఇక మన ప్రసన్న హరికృష్ణకి వచ్చేసరికి ఆయనకు ప్రైవేట్ ఆర్మీ, ప్రైవేట్ టీం మొత్తం పనిచేసింది. ఆయనకు విద్యా సంస్థలతోటి, I mean coaching centre కానీ విద్యార్థులతోటి నేరుగా అనుబంధం ఉండడం వల్ల కొంత అడ్వాంటేజ్ అయింది. అందరికంటే ముందే ప్రచార పర్వంలో ఉండడం ఇంకొక అడ్వాంటేజ్గా ఆయనకు ప్రసన్న హరికృష్ణకు నడిచేది. సో కాకపోతే ఆయన మీద ఈ లాస్ట్ 1 వీక్ 10 డేస్లో నెగిటివ్ నెరేటివ్ అనేది కనిపించింది. నెగిటివిటీ అయితే తీసుకొచ్చారు లాస్ట్ 1 వీక్లో. ఇంకొక 1 వీక్ ఉందన్న వరకు కూడా ఆయన మీద ఎలాంటి నెగిటివిటీ లేకుండే బీసీ కార్డు ఉపయోగిస్తున్నాడు గట్టిగా. బీసీ ఆస్పెక్ట్లో వైపు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న కూడా అటు బీసీ వాదాన్ని బలంగా తీసుకురావడం, కరీంనగర్లో మీటింగ్ కూడా పెట్టడం. సో బీసీ కార్డు గట్టిగా ఉపయోగిస్తున్న తరుణంలో ఆయన సంబంధించి ఎలా క్లీన్ చీట్ ఉంది ప్రసన్న హరికృష్ణ అనుకుంటున్న టైంలో నెగిటివిటీ తీసుకురావడం స్టార్ట్ చేశారు. ఆయనే బీఎస్పీలో గెలిచినా కూడా దేంట్లో గెలిచినా కూడా మళ్ళీ కాంగ్రెస్గా పోతాడని, ముందే కాంగ్రెస్లో సీట్ ఆశించిన వ్యక్తే కదా, సో తర్వాత మారడని నమ్మకమేందని, ఒకనొక దశలో నేను ఏ పార్టీకి పోనని అనౌన్స్ చేసుకునే పరిస్థితికి ప్రసన్న హరికృష్ణ పోయిండు. మీటింగ్లకు జనాల్ని డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నా అని చెప్పేసి కూడా ప్రచారం కొనసాగింది. ఇట్లా రకరకాల వాదనలు అయితే కొనసాగినాయి. ఆయనకు సంబంధించి కూడా కొంత నెగిటివిటీ వచ్చే ప్రయత్నం జరిగింది. అటు ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి సంబంధించి కూడా విద్యా సంస్థల విషయంలో ఫీజులు పెంచరు, ఫీజులు పెంచే విషయంలో, తగ్గించే విషయంలో రకరకాలుగా ఆయన మీద కూడా నెగిటివిటీ అనేది వచ్చింది. సో ఏదేమైనా అంటే అధికార పార్టీ మద్దతుతోటి నిలబడుతున్నాడు కాబట్టి ఆ పార్టీ ద్వారా వచ్చే అడ్వాంటేజెస్ ఎంతైతే తీసుకుంటాడో నెగిటివిటీని కూడా అంతే తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది ఆల్ఫోర్స్. ఇక వేరే ఇక భారతీయ జనతా పార్టీ గురించి మనం ముఖ్యంగా చెప్పుకుంటే వీళ్ళు ఒక విషయాన్ని సర్క్యులేట్ చేస్తున్నారు, మీకు అది వినిపించి చూపించే ప్రయత్నం చేస్తా. సో బీసీ వాదం బలంగా నడుస్తున్న తరుణంలో, బీసీ గాలి గట్టిగా వీస్తున్న తరుణంలో బీసీలకు మా భారతీయ జనతా పార్టీ చేసినంత మిగతా ఏ పార్టీ కూడా చేయలేదనే విధంగా వాళ్ళు కొన్ని విషయాలు అయితే సర్క్యులేట్ చేస్తున్నారు. బీసీలకు న్యాయం చేసే విషయంలో క్రెడిట్ తీసుకోవడానికి వస్తే నిజంగా గణనీయమైన పాత్ర పోషించినది భారతీయ జనతా పార్టీ మాత్రమే. సో ఏ అంశంలో మేము ఒక బీసీ నాయకుడిని భారత ప్రధానిగా నియమించాము అంటున్నారు. ఇంకోటి 2023 రాష్ట్ర ఎన్నికల మేనిఫెస్టోలో bjp బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రిగా చేద్దామని వాగ్దానం చేసింది. బీసీ ముఖ్యమంత్రి అనే వాగ్దానం అయితే చేసింది, ఇది మనందరూ తెలిసిందే. ఇక bjp ఒక బీసీ వ్యక్తిని కేంద్ర మంత్రిగా నియమించింది. bjp బీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు మన రాష్ట్రానికి చెందిన వాడే ఉన్నాడు, తెలంగాణ రాష్ట్రానికి చెందిన వ్యక్తి. మొత్తంగా 72 కేంద్ర మంత్రివర్గ పదవులలో bjp సుమారు 42 మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన వారిని నియమించింది. అండ్ కాంగ్రెస్ తన వైఖరిని స్పష్టంగా చెప్పాలి, జాతి పరిశోధన నిర్వహించడమే కాక దీనిపై తమ ప్రణాళికలు ఏమిటో తెలుపుతూ ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. నిజంగా బీసీ వర్గాలను రాజకీయంగా శక్తివంతం చేసింది bjp అని చెప్పేసి వాళ్ళ ఒక వాదన భారతీయ జనతా పార్టీ నుంచి నడుస్తుంది. అండ్ వేరే పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో chinnamile Anji Reddy, ఆయనకు ఒక అడ్వాంటేజెస్ చాలా కనిపిస్తున్నాయి. ఒకటి సంగారెడ్డి ప్రాంతానికి సంబంధించి అక్కడ జిల్లా అధ్యక్షురాలుగా వాళ్ళ వైఫే గోదావరి గారు ఉండడం, అక్కడ హోల్డ్ చేసే అవకాశం ఉంది, అక్కడ ఓట్లు అక్కడ వాళ్ళకి బడంగా. ఎక్కడైతే ప్రధానమైన ప్రత్యర్థులు ప్రసన్న హరికృష్ణ అండ్ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఉన్నారో వాళ్ళు కరీంనగర్ వాస్తవ్యులు. ఆ కరీంనగర్లో ఈయన ఎక్కువ క్యాంపెయిన్ చేసిండు bjp క్యాండిడేట్. సో ఆయన ప్రాంతంలో ఆయనకు ఓట్లు పడగడం కాకుండా కరీంనగర్లో ఓట్లు కూడా ఆయన ఎక్కువ చీల్చే అవకాశం కనబడుతుంది. అక్కడ కూడా ఆయనకు ఓట్లు సంపాదిస్తున్నాడు. ఇంకా అక్కడ అడ్వాంటేజ్ వచ్చేసి ఒక రాష్ట్ర bjp పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరించినటువంటి బండి సంజయ్, ప్రస్తుత కేంద్ర సహాయ మంత్రి ఉన్నటువంటి వ్యక్తి, అక్కడ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాడు. ఆయనకు అక్కడ సరైన వనరులున్నాయి, అక్కడ చాలా స్ట్రాంగ్ ఉన్నాడు కాబట్టి అక్కడ కూడా ఆయన క్యాంపెయిన్ గట్టిగా చేసిన పరిస్థితి. సో ప్రత్యర్థులు ఎవరైతే వాళ్ళు సొంత ఏరియాలో వాళ్ళు నమ్మకం పెట్టుకున్నటువంటి ప్రాంతంలో ఈయనకు అక్కడ ఓట్లు రావడం, ఆయన సొంత ప్రాంతంలో ఆయనకు అక్కడ ఓట్ల అడ్వాంటేజ్ ఉండడం, అండ్ సోషల్ సర్వీస్ అనుకుంటా కొంత ఏదో కార్యక్రమాలు చేసినట్టున్నాడు. సో పెద్దగా ఇదివరకు గతంలో ఎన్నికల్లో పోటీ చేసి నెగిటివిటీ తెచ్చుకోవడం, లేకపోతే 2-3 పార్టీల చుట్టూ తిరిగి టికెట్ కోసం మద్దతు కోసం ప్రయత్నం చేయడం లాంటివి జరగలే కాబట్టి నెగిటివిటీ కొంత తక్కువ ఉన్నది, పాజిటివిటీ ఎక్కువ కనబడుతుంది. అది భారతీయ జనతా పార్టీ యాంగిల్లో తీసుకున్నట్టయితే. సో ఏ రకంగా తీసుకున్నా కూడా ఇప్పటి వరకు అయితే, అండ్ ఇంకొక అడ్వాంటేజ్ అయితే చాలా వరకు చెప్తూ వస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన క్యాండిడేట్ లేకపోవడం వల్ల ఆ పార్టీ ఓటర్స్ అంతా ఇండిపెండెంట్గా వ్యవహరించే అవకాశం ఉంది. సో ఆ పార్టీ క్యాండిడేట్ లేడు కాబట్టి మరి ఆ ఓటర్స్ అంతా ఎటు ఆ ఓటు బ్యాంక్ అంతా ఎటు మల్లుతుంది అనేది పెద్ద ప్రశ్నగా మారింది. సో చాలా వరకు ఆ 100% ఒక బీఆర్ఎస్ పార్టీ ఓటు బ్యాంక్ ఉంటే దాంట్లో దాదాపుగా అవుతుంది ప్రసన్న హరికృష్ణకు లేదా భారతీయ జనతా పార్టీకి పోయే అవకాశం కనబడుతుంది. బీఆర్ఎస్ క్యాండిడేట్లు అన్డౌటెడ్లీ వాళ్ళు కాంగ్రెస్కి వేసే పరిస్థితిలో ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు అధికారం కోల్పోయారు కాబట్టి ఆ సానుభూతి పరులంతా కాంగ్రెస్కి వేసే అవకాశం లేదు. ఏదైనా ఉంటే అవుతుంది ఆల్ఫోర్స్ మన భారతీయ జనతా పార్టీ చిన్నమైల్ అంజిరెడ్డికి లేదంటే ప్రసన్న హరికృష్ణకు పోయే అవకాశం అయితే కనబడుతుంది. బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ కూడా ఇక్కడ కీలకంగా మారే అవకాశం ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటి వరకు ఉన్న ఈ రోజు వరకు ఈ సాయంత్రం ప్రచారం ముగిసే సమయం వరకు అయితే భారతీయ జనతా పార్టీ నాయకుడు కాస్త అడ్వాంటేజ్లో ఉన్నట్టయితే కనబడుతుంది. మరి చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో.